Hi friends, welcome to my channel.
Hi అండి, welcome to Kumari creations. ఈరోజు మనం ఓల్డ్ శారీతో క్లాత్ వేస్ట్ అవ్వకుండా మనకి ఇలా ఓల్డ్ మోడల్లో ఎక్కువ గేర్ వచ్చేటట్టు మనం ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఇది శారీకి 2 బార్డర్స్ వచ్చినాయండి. మనకి ఇది కింద వైపు బార్డరు, ఇది పైన చిన్న బార్డర్ వచ్చింది. నేను ఈ బార్డర్ని మొత్తం కట్ చేసేస్తున్నానండి, ఇది మనకు అవసరం లేదు. ఇప్పుడు మనకి లంగా పొడవు వచ్చి 38 ఇంచెస్ అండి. ఇది మనకి 38 ఇంచెస్ మనకి ఇక్కడ వరకు సరిపోతుందండి. నేను ఈ బార్డర్ తీసిన తర్వాత ఈ మిగిలిన క్లాత్ని ఇక్కడ చిన్నగా అంచు దగ్గర పిల్టి వేసుకుంటానండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు నేను ఈ స్మాల్ బార్డర్ని కట్ చేసేస్తున్నానండి. ఇప్పుడు ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా నేను కట్ చేసేస్తున్నాను. మిగిలిన శారీతో మనం లంగా స్టిచ్ చేద్దాం. ఇది పైన బార్డర్ అంతా తీసేసానండి. ఇప్పుడు ఇది కూడా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం పళ్ళు ఇంకా పైన బార్డర్ రెండు తీసేసుకుందామండి. ఇప్పుడు మనకి లంగా పొడవు 38 అండి. ఇప్పుడు 38 ఇంచెస్ అంటే మనకి ఇంకా ఎక్స్ట్రా ఇది 38 ఇంచెస్ మనకి సరిపోతుందండి. ఎక్స్ట్రా 4 ఇంచెస్ ఉంది మనకి. ఈ 4 ఇంచెస్ని మనం 2 ఇంచెస్ ఇక్కడ మడత వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనం పిల్టీ వేసుకుంటే సరిపోతుంది 2 ఇంచెస్. ఇప్పుడు మిగిలింది మనకి 38 ఇంచెస్ సరిపోతుందండి. మనకి నడుము లూజ్ అండి. నడుము లూజ్ వచ్చి మనకి 28 ఇంచెస్ అండి. మనకి నడుము లూజ్ వచ్చి 28 ఇంచెస్ అండి. ఈ 28 ఇంచెస్ మనం శారీ మొత్తం ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఫస్ట్ మనం శారీని 4 భాగాలు చేసుకుని కట్స్ పెట్టుకుందామండి. ఇప్పుడు శారీ మొత్తాన్ని ఈ విధంగా 4 మడతలు వేసుకున్నానండి పై వైపు. ఇప్పుడు సగానికి మనం ఒక కట్టు పెట్టుకుందాం. ఇప్పుడు 4 మడతల మీద మనం ఈ సగానికి కూడా కట్టు పెట్టుకుందామండి. ఇప్పుడు మనం శారీని 4 పార్ట్స్ కింద డివైడ్ చేసామండి. అందుకే మనం ఇక్కడ సగానికి ఒకటి, ఇంకా ఇటు సైడ్ కూడా మనం కట్స్ పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఈ క్లాత్ మనకి 28 ఇంచెస్ నడుము పొడవు, నడుము లూజ్ కదండి. అంటే 28 ఇంచెస్ని మనం 4 భాగాలు చేస్తే మనకి 7 వస్తుందండి.
ఇప్పుడు మనం కట్స్ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనకి ఒక్కొక్క పార్ట్ మనకి 7 ఇంచెస్కి ప్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. 7 7 మనకి 14 28 ఇంచెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం పెట్టుకున్న ఈ కట్స్ పార్ట్ ఉంది కదండి, ఇక్కడ వరకు పెట్టుకున్నాం కదండి, ఇది మనకి 7 ఇంచెస్కి అడ్జస్ట్ చేసుకుంటూ ప్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. కటింగ్ చూసాం కదండి, ఇప్పుడు మనం స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. స్టిచ్చింగ్ కోసం మనం పై వైపు అండి, ఈ విధంగా పై వైపు మనం ప్రిల్స్ పెట్టుకుందామండి. ముందు మనం ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి మనం ఇలా 1.5 ఇంచ్ వెడల్పుతో ప్రిల్ పెట్టుకుందామండి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసానండి. హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత నేను 1.5 ఇంచ్ వెడల్పుతో ఒక ప్రిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు దీని మీద ఇక్కడ వరకు ఒక స్టిచ్ వేస్తున్నానండి. రెండో ప్రిల్ కోసం ఈ మిగిలిన క్లాత్ని ఈ విధంగా లోపల వైపుకండి, మళ్ళీ మనం ప్రిల్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ వరకు ఈ క్లాత్ని తోసుకుంటూ మనకి బయట వైపుకి విధంగా మళ్ళీ 1.5 ఇంచ్ ప్రిల్ వచ్చేటట్టు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా 2 ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత మూడోది కూడానండి మనం క్లాత్ని అంతా లోపలికి అడ్జస్ట్ చేసుకుని ఇది కూడా మనకి ఇలా పై వైపుకి వచ్చేసరికి ఒక 1.5 ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా మనం స్టిచ్ వేయకుండానే ప్రిల్ అడ్జస్ట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇక్కడ కట్టు పెట్టుకున్నాం కదండి, ఇది ఫస్ట్ మనం పెట్టుకున్న కట్ట అండి. మనం ఈ ఇక్కడ వరకు పెట్టేసరికి మనకి 7 ఇంచెస్ లూజ్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఈ మిగిలిన క్లాత్ను కూడా ఇలా లోపల వైపుకి స్టిచ్ వేయకుండానే అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా స్టిచ్ వేయకుండా ఈ కట్ట వరకు నేను ప్రిల్స్ పెడుతున్నాను. మనకి పైకి వచ్చేసరికి ఇలా 1.5 1.5 ప్రిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసాం కదండి, ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి మనం ఇది చిన్నగా ఫోల్డింగ్ కోసం సరిపోతుంది. కరెక్ట్గా మనకి కట్ వచ్చేసరికి 7 ఇంచెస్కి సరిపోవాలండి. ఇప్పుడు మిగిలిన క్లాత్ని కూడా ఇదే విధంగా ప్రిల్స్ పెట్టుకోవాలి. మనకి కరెక్ట్గా 7 ఇంచెస్ సరిపోయింది చూడండి. ఇప్పుడు ఇంకొక కట్ట వచ్చేసరికి మనకి ఇలాగే 14 ఇంచెస్కి సరిపోవాలి. ఈ విధంగా ప్రిల్స్ మొత్తం పెట్టేసుకుందామండి. మనకి స్టిచ్ అయితే వేయొద్దండి, ఇక 2 ప్రిల్స్ ఇలాగే ఉంచి ఇక్కడ వరకే మనం స్టిచ్ వేసిన తర్వాత ప్రిల్ పెట్టాలండి. నేను ఇక్కడ వరకే స్టిచ్ వేసి ఇప్పుడు మూడోది కూడా అడ్జస్ట్ చేసుకుంటున్నాను.
మీకు ఇలా వేసుకోవడం ఇబ్బంది అనిపిస్తే మీరు పిన్స్ పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ ఈ 2 ప్రిల్స్ మనం కుట్టు వేయకుండానే ఇప్పుడు దీన్ని కూడా అడ్జస్ట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు నేను మూడో ప్రిల్ కూడా అడ్జస్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం స్టిచ్ ఇక్కడ వరకు వేసుకుని ఈ 2 ప్రిల్స్ వదిలేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం ప్రిల్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం లంగా అంతా ప్రిల్స్ పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం లాస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మొత్తం ప్రిల్స్ అన్నీ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇది కూడా స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి కరెక్ట్గా 28 సరిపోయిందో లేదో ఒకసారి చూద్దామండి. మనం ఈ హాఫ్ ఇంచు వదిలేసిన దగ్గర నుంచి నేను లూజ్ చూసుకుంటున్నానండి. ఇలా 28 సరిపోయిందండి. ఈ హాఫ్ ఇంచ్ కూడా మనం ఫోల్డింగ్ కోసం ఉంచేసుకుంటాం. నేను 28 ఇంచెస్ నడుము లూజ్ కాబట్టి నేను 4 భాగాలు చేసుకుని 7 ఇంచెస్ వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకుని ప్రిల్స్ మొత్తం పెట్టుకున్నానండి. మీరు నడుము లూజ్ ఎంత వచ్చినా దాన్ని మొత్తం 4 భాగాలు చేసుకుని విధంగా శారీ మొత్తం ప్రిల్స్ వచ్చేటట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా ప్రిల్స్ మొత్తం పెట్టుకున్న తర్వాత మనం స్టిచ్ ఎలా వేసుకోవాలో చూద్దామండి. స్టార్టింగ్ నుంచి మనకి 5.5కి మార్క్ చేసుకుంటున్నానండి. మొత్తం చివరి వరకు నేను 5.5 వరకు ఒక లైన్ మార్క్ చేసుకుందామండి. ఇలాగా ఇలా మొత్తం మనం 5.5 పొడవుకి మార్క్ చేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇలా స్టార్టింగ్ నుంచి మనం 5.5కి మార్క్ చేసుకున్నాం కదండి, ఇక్కడ వరకు మనం స్టిచ్ వేసుకుందాం.
ఇక్కడ మనం స్టిచ్ ఆపి మనం వెనక్కండి ఇలా ప్రిల్స్ కరెక్ట్గా సర్దుకుంటూ వెనక వైపుకి మనం ఈ షేప్లోనండి, ఎన్ షేప్లో క్రాస్గా మనం ఈ ప్రిల్ వరకు స్టిచ్ వేసుకోవాలండి. మీకు నేను మార్క్ చేసి చూపిస్తాను. ఈ విధంగా క్రాస్గానండి ఇక్కడ నుంచి మనం ఈ కార్నర్ వరకు ఈ ప్రిల్కి టచ్ అయ్యేటట్టు స్టిచ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఇలాగే ఉంచి కింద వైపుకండి మళ్ళీ మనం 5.5కి మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడ వరకు మనం మళ్ళీ స్టిచ్ వేసుకుందాం. ఇలా మనం కింద వైపు కూడా సర్దుకుంటూ స్టిచ్ వేసుకోవాలండి. చూసారు కదా, మనం ఈ షేప్లో జిగ్జాగ్ షేప్లోనండి మొత్తం స్టిచ్చెస్ మొత్తం వేసేసుకుందాం. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మనకి ఇక్కడ హాఫ్ ఇంచు క్లాత్ వదిలేసాం కదండి, దీన్ని ఇలా లోపల వైపుకి సన్నగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుందాం. నేను ఇంతవరకే స్టిచ్ చేశానండి, ఒక 6 ఇంచెస్ వరకు స్టిచ్ చేసి వదిలేసాను. మనం రెండో వైపు కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం బొందు ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. నేను బొందు కోసం ఇలా 2 ఇంచెస్ వెడల్పుతో స్ట్రైట్ పీస్ అండి, మనకి పళ్ళులో మిగిలిన పీసు తీసుకుని ఒక 2-3 పీసెస్ తీసుకుని ఈ విధంగా జాయిన్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను దీన్ని ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇలా 3 పీసెస్ తీసుకుని నేను జాయింట్స్ చేసుకున్నానండి. దీనికి సెంటర్లో ఒక కట్ట పెట్టుకుంటున్నాను. ఇప్పుడు లంగా సెంటర్కి ఫోల్డ్ చేసి ఇక్కడ సెంటర్లో కూడా కట్ట పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం తీసుకున్న పీస్కి ఇక్కడ కట్ పెట్టుకున్నాం కదండి, ఇది సెంటర్కి అడ్జస్ట్ చేసుకుని మనకి ఎంతవరకు వస్తుందో చూసుకుని ఇక్కడి నుంచి మనం స్టిచ్ వేసుకుందామండి. ఇప్పుడు నేను కింద వైపు నుంచి అండి, ఇది మెయిన్ సైడ్ అండి, ఇలా కింద వైపుకి ఈ క్లాత్ని పెట్టి ఇక్కడి నుంచి నేను స్టిచ్ వేసుకుంటున్నానండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా మనకి కట్టుకునేటప్పుడు చుట్టూ తిప్పి కట్టుకుంటారు కదండి, దానికి సరిపోతుంది. నేను ఇక్కడి నుంచి ఇది కింద వైపు పెట్టి స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా ఇక్కడ వరకు నేను స్టిచ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని ఇలా దీని పై వైపుకి మడిచి స్టిచ్ వేసుకోవాలండి. దీనికోసం నేను స్టార్టింగ్ నుంచి మనం ఆల్రెడీ పీస్ ఎక్స్ట్రా వదిలేసాం కదండి, ఇది కూడా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటున్నాను. ఇక్కడ వరకు వచ్చేసరికి మనం ఇది దీని పైకి వస్తుందండి, ఇలా పై వైపుకి మడిచి కంటిన్యూ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం నాడ మొత్తం స్టిచ్ చేసేసుకున్నామండి రెండో వైపు కూడా. ఇప్పుడు మనం సైడ్ జాయిన్ చేసుకుందాం. ఇలా సైడ్ జాయింట్ కోసం మనం రెండు చివర్లో పైనుంచి కరెక్ట్గా పట్టుకుందామండి. ఇప్పుడు మనం 5.5 కొలత చూసుకుని ఇక్కడ వరకు మనం ఓపెన్ వదిలేస్తున్నామండి. ఇక్కడ నుంచే మనం జాయిన్ చేసుకుంటున్నాం. ఇలా మనం సైడ్ జాయింట్ కూడా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి కావాల్సిన పొడవు 38 అండి. మనం 38 వరకు పొడవు చూసుకుందాం. మనకి ఇంకా 4 ఇంచెస్ ఎక్స్ట్రా ఉందండి. ఈ 4 ఇంచెస్ని మనం ఫోల్డ్ చేసుకుని చిన్నగా పిల్ట్ వేసుకుందాం. ఎలా వేసుకోవాలో చూద్దామండి.
ఇక్కడ కింద వైపు బార్డర్ దగ్గర అండి, మనం బార్డర్ దగ్గర విధంగా ఫోల్డింగ్ పైన మిగిలిన 4 ఇంచెస్ మనం ఇలా 2 ఇంచెస్ లోపలికి పెట్టి ఫోల్డ్ చేస్తున్నానండి. మనకి 4 ఇంచెస్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా పైనుంచి స్టిచ్ వేసుకుంటే మనకి పొడవు కరెక్ట్గా సరిపోతుందండి. ఎప్పుడైనా మనకి పొడవు అవసరమైనప్పుడు దీన్ని రిమూవ్ చేసుకోవచ్చండి. ఇలా మనం పిల్ట్ కూడా వేసేసుకున్నామండి. పై వైపుకి ఏం కనిపించకుండా నీట్గా ఉంటుంది. మనకి లోపల వైపు మాత్రమే ఇలా వస్తుందండి. చూసారు కదా, రెడీ అయిపోయిందండి మనకి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. మనకి ఇలా స్టిచ్ చేయడం వల్ల నడుము దగ్గర చాలా స్టిఫ్గా నీట్గా ఉంటుందండి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి చాలా నీట్గా ఉంటుంది మనకి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.